యాక్చువల్లీ కస్టమర్ ఉండేసరికి మాకు అసలు ప్లేస్ దొరకలేదండి. ఇంకా వైఫై కూడా ఇష్యూ నడుస్తుంది కొన్ని రోజులు. సో that's because మాకు కొంచెం టైం దొరకడం లేదు, ప్లేస్ దొరకడం లేదు. సో that's because కొంచెం హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసామండి ఆ, ఇంకొకటి సిల్క్ సారీ బేస్ డిపార్ట్మెంట్లో అనమాట. సో ఈ అజ్మీరా ఫ్యాషన్లో ఒక స్పెషల్ కౌంటర్ ఉంది, అది మీకు కూడా తెలుసు. అండ్ ఈ కౌంటర్లో మీకోసం నేను చాలా అందంగా కలెక్షన్ తీసుకొని వచ్చాను. వన్ బై వన్ కలెక్షన్ నేను చూపిస్తాను. మీకు ఎలాంటిది కలెక్షన్ చూసేది ఉన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసాయండి, ఓకేనా? So let's start. First of all అయితే నేను కొంచెం బుటిక్, జస్ట్ మన ఎలా టైటిల్ ఉంది అలా టైటిల్ అకార్డింగ్లీ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను. బుటిక్లో ఎక్కువ ఆ, చాలా మంది బుటిక్ సెషన్ కోసం కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో కలెక్షన్ అడుగుతున్నారు కాబట్టి నేను అలాంటిది కలెక్షన్ తీసుకొని వచ్చానండి. వన్ మోర్, మీరు కలెక్షన్ చూసేసరికి నాకు ఎలాంటి ఇంకా మీకు ఏదైనా కలెక్షన్ చూసేది ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. ఈ విధంగా కొంచెం పోచంపల్లి ప్యాటర్న్లో ఇలాంటిది చూడండి, పెస్టల్ కలర్ డిజైనర్లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఆ, దీంట్లో కూడా సెట్ వైజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. అన్ని సెట్ వైజ్ తీసుకోవాలి. సింగిల్ ఐటమ్ మన దగ్గర ఎటువంటి కలెక్షన్స్ అవైలబుల్ లేదు. నేను ఫస్ట్ క్లియర్ చేస్తున్నాను, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సో దీనిలో వచ్చేసి టోటల్ ట్వెల్వ్ పీస్ the set ఉందన్నమాట. దీనిది దీంట్లో ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి. కలర్ మాత్రం చాలా గ్రాండ్ ఉందండి. కలర్స్ నేను చూపిస్తాను మీకు. ఇది చూడండి కలర్స్. అండ్ దీన్ని ఇలాంటి డిజైన్ చూస్తున్నారు ఎంత బాగుందో. చాలా సింపుల్ డిజైనర్ ఉందండి, చాలా సింపుల్ కలెక్షన్స్. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. కలర్ షేడ్ చాలా సూపర్ ఉన్నాయి అన్ని కలర్స్. అన్ని పెస్టల్ కలరే డిజైన్స్ ఉంది. దీంట్లో లైట్ కలర్, కొంచెం డార్క్, కొంచెం లైట్ అంతా డార్క్ కలర్ డిజైన్ ఇచ్చాము. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి దీంట్లో కలెక్షన్స్. సో మీకు ఇంకా ఏదైనా కలెక్షన్స్ గురించి క్వారీస్ ఉంటే నాకు చెప్పేసేయండి. హలో అండి, hi ma'am. So next sari ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ పైన డోలా సిల్క్. ఇది యాక్చువల్లీ ప్రీమియం డోలా సిల్క్ అండి. కొంచెం ఆ, చూడండి ఎంత బాగుంటుందో. బార్డర్ హైలైట్ ఉంది. అండ్ దీనిలో కంచి కొంచెం కంచిపట్టు బార్డర్ లాగా డిజైనర్ ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్. కలర్ షేడ్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో సిక్స్ పీస్ సెట్ ఉంది. Six different different colour charts ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ కలెక్షన్స్ ఇంకొక డోలా సిల్క్. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే చాలా మంది డోలా సిల్క్ లోనే premium range and premium quality అడుగుతున్నారు కాబట్టి ఇలాంటిది కలెక్షన్స్. సో ఇప్పుడు నేను కొంచెం అజ్రక్ ప్రింట్ లో డిజైనర్ తీసుకుని వచ్చానండి. అజ్రక్ ప్రింట్ కాంబినేషన్ డిజైన్ చూడండి,
तीन तीन हजार का साड़ी
ఆ, చాలా బాగుంది కదా చూడ్డానికి. చూడండి ఎంత బాగుందో. సో దీనిలో కూడా ఇది కొంచెం క్రష్ మోడల్ లో ఉంటుందండి డిజైన్, చాలా బాగుంటుంది. Designer combinations, floral designer print ఇచ్చాము. చూడ్డానికి కొంచెం పష్మీ సిల్క్ లాగా లేదు, అలాంటిది కాంబినేషన్ ఉంది. డిజైన్ చాలా బాగుంది. సో నెక్స్ట్ శారీ బార్డర్ కాంబినేషన్లో డార్క్ డిజైనర్ చూపిస్తాను. ఈ విధంగా చూడండి, dark designer sari. Half an hour daily అయింది, why and so schedule fix చేయడం లేదు. I'm so sorry అండి. యాక్చువల్లీ ఏంటంటే షెడ్యూల్ ఫిక్స్ చేద్దాం అని అనుకున్నాము, కానీ ఇవాళ నేను వచ్చేస్తానో లేదో అది డౌట్ ఉండేసరికి సడన్గానే వచ్చేసాను నేను ఇవాళ ఆఫీస్కి. So that's because schedule fix చేయలేము. ఇంకా వచ్చేసిన తర్వాత లైవ్ స్టార్ట్ చేద్దామని అంటే తర్వాత కస్టమర్స్ ఉండేసరికి మాకు ప్లేస్ దొరకలేదు వీడియో చేయడానికి. కింద మీ వెడ్డింగ్ కలెక్షన్ చేద్దాం అనుకున్నాను, కానీ వెడ్డింగ్ కలెక్షన్ చేద్దామని అంటే టైం అక్కడ కస్టమర్ ఉండేసరికి టైం ఇంకా పోతూనే ఉంది. కాబట్టి నేను ఏం చేశాను, ఇక్కడనే చేద్దామని అనుకున్నాను రీల్ అండ్ సారీ లైవ్ అనమాట. సో ఈ విధంగా చూడండి ఎంత బాగుందో, కాంచిపట్టు బార్డర్లకు డిజైన్ చాలా బాగుంది యాక్చువల్లీ. ఇది స్పెషల్గా నేను బూటిక్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి, బూటిక్ వాళ్ళ కోసం నేను తీసుకొని వచ్చాను. Thank you అండి. సో ఇది చూడండి, డిజిటల్ ప్రింట్ ఉంది. చాలా అంటే ఎంత సింపుల్ డిజైన్ ఉందంటే చూడ్డానికి మాత్రం ఎంత ఎలిగెన్స్ ఉంది తెలుసా మీకు, చాలా బాగుంది డిజైనర్. హైలైట్ ఏంటంటే అది బార్డరే అవుతుంది, గోల్డెన్ కలర్ జరీ బార్డర్, చాలా బాగుంది యాక్చువల్లీ. అండ్ ఆ విధంగానే కొంచెం ఇలాంటిది చూడండి, అన్నీ చాలా ప్రీమియం క్వాలిటీ ఉందండి. ప్రీమియం క్వాలిటీలో చాలా బ్యూటిఫుల్ అనేది డిజైన్ తీసుకొని వచ్చాను. సాఫ్ట్ గ్రీన్ కలర్ పైన dark colour green the border ఇచ్చేసిన తర్వాత దానిపైన గోల్డెన్ కలర్ the zari ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. టెసల్స్ కూడా ఇచ్చారు ఇక్కడ, చాలా బాగుంది టెసల్స్ కూడా. ఇలాంటిది కలెక్షన్ చూడాలని అనుకుంటే తప్ప మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేశారా? చాలా మంది చేయలేరేమో, సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇది కొంచెం కేరళ ఫ్యాషన్ స్టైల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఓన్లీ కేరళలో మాత్రమే కాదు, చాలా మంది ఇలాంటిది కలెక్షన్స్ క్యారీ చేస్తున్నారు. బాగుంది కదా డిజైన్, చాలా బాగుందండి. ఇప్పుడు సమ్మర్ అకార్డింగ్ కదా చాలా మంది కాటన్లలో వెరైటీ అడుగుతున్నారు. చందేరి బేస్ పైన కాటన్ తీసుకొని వచ్చాను, ప్రీమియం క్వాలిటీ ఉంది. అండ్ ఇంకొకటి నెక్స్ట్ కొంచెం ఇలా వర్క్లో అయితే మీరు చూసారు, వర్క్లో డిజైన్. సో ఇప్పుడు నేను కొంచెం మీకు ఇలా కొంచెం చెక్స్ డిజైన్ లాగా చూపిస్తాను. అన్ని ప్రీమియం క్వాలిటీ అయితే ఉన్నాయి, ప్రీమియం రేంజ్ కూడా ఉన్నాయి. సో ప్రైస్ ప్లీజ్, ఇక్కడ నేను ప్రైస్ మెన్షన్ చేయలేను మ్యామ్. ప్రైజెస్ గురించి చెప్పాలంటే త్రీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట ఈ డిపార్ట్మెంట్లో. సో ఏదైనా మీకు కలెక్షన్ నచ్చినట్టయితే first of all screen shot తీసుకొని పెట్టేసేయండి. ఏదైనా కలెక్షన్ మీకు చాలా నచ్చేసింది అనుకోండి, ప్రైజెస్ రివీల్ చేయ చేయడానికి మీరు అక్కడ వాట్సాప్లో సెండ్ చేయండి, అక్కడ వాళ్ళు చెప్తారు మీకు, ఓకేనా. మా సోషల్ మీడియా టీం ఉంది కదా, వాళ్ళు చెప్తారు మీకు. ఇవన్నీ కేరళ స్పెషల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా ప్రీమియం రేంజ్ తీసుకొని వచ్చాను కాబట్టి ప్రీమియం క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, ఇది కాకుండా ఇలాంటిది కలెక్షన్ చూడండి, ఇదైతే నాకైతే పర్సనల్గా చాలా నచ్చుతాయి ఇలాంటిది డిజైన్, ఎందుకంటే సింపుల్ లుక్ ఉంటుంది, ఎలిగన్స్ ఉంటాయి అండ్ ప్రీమియం ప్రీమియం కూడా అనిపిస్తుంది వేర్ చేసుకున్న తర్వాత. ఇవన్నీ సెట్ వైజే ఉంటుందండి, సింగిల్ ఎటువంటి కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్ లేదు. సో నెక్స్ట్ నాకు నువ్వు కావాలి. So okay, so let's start next design. Okay, so next design this one. ఇది చూడండి ఎంత బాగుందో. ఇలాంటిది కలెక్షన్స్లో కూడా చాలా బాగుందండి. Total digital print combination designer, Kalamkari designer ఉంది అండ్ ఫిగర్ కాన్సెప్ట్ డిజైన్ ఉంది కాబట్టి చాలా బాగుంటుంది ఇలాంటిది కలెక్షన్స్. బార్డర్ హైలైట్, ప్రతి ఒక్క శారీస్ ఎంత సింపుల్ ఉన్నా పర్లేదు కానీ బార్డర్ మాత్రం హైలైట్ ఉండాలి కదా. ఆ బాయిలెట్కే అంటే హైలైట్కే శారీకి లుక్ వచ్చేస్తుంది కదా. సో శారీస్ కూడా చాలా బాగుందండి ఇలాంటిది శారీస్ కూడా. ఇంకా మటీరియల్స్ గురించి చెప్పాలంటే మన దగ్గర డ్రెస్ మటీరియల్ కూడా ఉంటాయి, ఓకేనా. సో చాలామంది నాకు ప్రీవియస్లో డ్రెస్ మటీరియల్ కూడా అడిగారు. ఒక దాంట్లో దాంట్లో నేను లైవ్ చేయాలంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పేస్తే నేను లైవ్ కూడా దాంట్లో ఒకసారి చేస్తాను. దాంట్లో కూడా చాలా బోల్డ్ అని కలెక్షన్ వచ్చేసింది అనమాట. ఈ విధంగా నెక్స్ట్ సారీ హైలైట్ ఏంటంటే డార్క్ కలర్ ఉంటుంది. ఈ డార్క్ కలర్లో నెక్స్ట్ డిజైన్ కాస్ట్ నేను చెప్పలేను మ్యామ్, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసండి, ఓకేనా. నేను కాస్ట్ మాత్రం రివీల్ చేయలేను, ఎందుకంటే మన దగ్గర కస్టమర్ చాలా మంది ఉంటారు, వాళ్ళకి రీసేల్ చేయడానికి ఇబ్బందిగా అవుతుంది. So that's because. Next sari this one బాగుంది కదా, పష్మీనా ప్యాటర్న్ లాగా ఉంటుంది, చాలా బాగుంటాయి ఇలాంటి సారీస్. కొంచెం ఇంకా బ్రైడల్ కోసం చూపించాలంటే ఈ విధంగా చూడండి, Soft organza fabric, premium quality. ఇక్కడ దొరకనవన్నీ కలెక్షన్స్ మీకు ప్రీమియం క్వాలిటీలోనే దొరుకుతుంది కాబట్టి ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కలెక్షన్. నిజంగా చెప్తాను, నాకు పర్సనల్ అయితే నాకు సింగిల్ దొరికింది అనుకోండి, ఒకటొకటి నేను ఎంతలా తీసుకుంటానో నాకు ఐడియా లేదు, కానీ సింగిల్ మాత్రం లేదండి ఇక్కడ. ఇది చూడండి, వావ్, జస్ట్ వావ్ అండి, చూడండి ఎంత బాగుందో. So if you want any other details అండి, స్క్రీన్ పైన నంబర్స్, యాక్చువల్లీ ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత నంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఓకే, ఇప్పుడు నేను చూపించాను కదా దీంట్లో సెకండ్ కలర్ ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంటాయి, ఎలిగెన్స్ ఉంటుంది, చూడ్డానికి మాత్రం ఎంత విఐపి లుక్ అనిపిస్తుంది తెలుసా, ప్రీమియం క్వాలిటీ కాబట్టి. కొంచెం పార్టీ వేర్ డిజైనర్ సారీ చూపించాలంటే ఇలాంటిది డిజైనర్ సారీ కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఈ డిజైనర్ శారీస్లో బ్యూటిఫుల్ మైనది cut work border and hand work sari తీసుకొని వచ్చాను. చాలా బాగుంటుంది ఇలాంటిది శారీస్, కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు, జర్దోసి వర్క్ లాగా చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఆర్గెన్జా, ఓకేనా, సాఫ్ట్ ఆర్గెన్జా శారీ. ఇదే కాదండి, ఇంకో కొన్ని కలెక్షన్ చూపిస్తాను ఈ సైడ్ వచ్చేస్తే. సో నెక్స్ట్ శారీ చూడండి, ఇంకొకటి ప్రీమియం క్వాలిటీ కలెక్షన్, సిల్క్ పైన వచ్చేస్తుంది, డోలా సిల్క్లో చాలా బాగుంటుంది ఇలాంటిది కలెక్షన్స్.
చూస్తున్నారా? నెక్స్ట్ శారీ ఇది చూడండి. అన్నీ వేరే వేరే తీరుగా ఉన్నాయండి అన్ని కలెక్షన్స్. మన దగ్గర ఒక్కటే స్టైల్గా లేదు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ మాత్రం టూ గుడ్ అండి, నిజంగా చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ మాత్రం too good. Actually actually collections డిజైనర్కి మనం డబ్బులు ఇస్తామో లేదో తెలియదు కానీ క్వాలిటీని మాత్రం మీరు డబ్బులు కడతారు, ఇది నాకు మాత్రం తెలుసు. మీరు చూడండి ఎంత బాగుందో, నిజంగా చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ ఎంత గుడ్ క్వాలిటీలో ఉంటుంది తెలుసా. ఇట్లా ఫ్యాబ్రిక్ని ముట్టంగానే ఎవరైనా కస్టమర్ తీసుకోవాలని అనుకుంటారు తెలుసా, అంత క్వాలిటీ బాగుంటుంది దీంట్లో. అండ్ వన్ మోర్ ఏంటంటే చాలా మంది దీంట్లో కలర్ వెళ్ళిపోతుందా, కలర్ గ్యారంటీ ఉందా? ఎస్ అఫ్ కోర్స్ ఉంటుందండి, colour also guarantee. And one more thing ఏంటంటే కొన్ని సారీస్ ఎలా ఉంటాయి, దానిలో ఓన్లీ ఫ్యాబ్రిక్ షాంపూ ఉంటుంది కదా, దానిలో నార్మల్గా వాష్ చేసుకోవచ్చు, కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటాయి కదా, దాంట్లో బ్రష్ కొట్టుడు వాషింగ్ మెషిన్లో చేసుడు అలా చేయదు. కానీ నార్మల్గా మనం చే షాంపూతోని నార్మల్ క్యాజువల్గా వాష్ చేసుకోవచ్చు, అలాంటి దానికి ఎటువంటి కలర్ అనేది ఏం చేంజ్ కాదు. ఈ విధంగా చూడండి, ఇలాంటిది ప్రీమియం క్వాలిటీ విత్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ డిజైనర్ వచ్చేసింది, golden foil print designer. Next sari ఇంకొక ఫైవ్ మినిట్స్లో నేను లైవ్ ఎండ్ చేస్తున్నానండి, ఎందుకంటే లేటే స్టార్ట్ చేశాను కాబట్టి త్వరగా నేను ఎండ్ చేస్తాను. ఇది చూడండి చాలా బాగున్నాయి, ప్రీమియం రేంజ్ తీసుకొని వచ్చాను కాబట్టి ఈ విధంగా చూడండి. జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి నంబర్స్ అప్లోడ్ అయిపోతుంది, ఈ లైవ్ అప్లోడ్ అయిపోతుంది తర్వాత నంబర్స్ ఉంటాయి కదా, WhatsApp చేయండి. Video call facility also available. Twenty five thousand నుంచి మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ కంపల్సరీగా ఉండాల్సిందే. మన దగ్గర కొరియర్ సర్వీస్ లేదండి. మన దగ్గర ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ సర్వీసెస్ కాబట్టి ఈ ట్రాన్స్పోర్టేషన్లో కమ్సే come thirty to forty percent sorry KG అంటున్నాను, thirty to forty K G online order పెట్టాలన్నమాట. సో అందుకే మీకు ఆ కేజీ వైజ్ అర్థం కాదు కాబట్టి నేను అందుకే డబ్బులతో చెప్పాను. ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. ఇంకొకటి crepe model, pure crepe sari తీసుకొని వచ్చానండి, అది కూడా అజ్రక్ ప్రింట్లో. అంత బాగుంది చూడండి. ఇట్లా బట్ట ముట్టంగానే ఫీల్ వచ్చేస్తుందండి, అంత సాఫ్ట్ ప్యూర్ క్రేప్ మటీరియల్లో తీసుకొని వచ్చాను. దీనిలో కూడా డిజైన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి ఫ్యాన్సీ కలెక్షన్, మొత్తం షైనింగ్ మటీరియల్ ఉంది అండి. ప్యూర్ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్లో కలెక్షన్ తీసుకొని వచ్చాను, ప్యూర్ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్, చాలా బాగుంది కలెక్షన్స్. ఇప్పుడు ఇంకా టూ మినిట్స్లో నేను లైవ్ ఎండ్ చేయబోతున్నాను, ఇంకా టూ మినిట్స్లో లైవ్ ఎండ్ చేయబోతున్నాను. ఇది చూడండి,
ये वाला है क्या?
एक सौ दस वाला है
ఏమైనా క్వైరీస్ ఉంటే నాకు ఇప్పుడే చెప్పేసండి. ఏమైనా క్వైరీస్ ఉంటే. ఈ విధంగా ఎంత బాగుందో హైలైట్ డార్క్ అండ్ షేడ్ ఇచ్చారు. ఇంకొకటిసారి batik print pure cotton sari. చాలా మంది అంటారు కదా సూరత్లో ప్యూర్ కాటన్ దొరకదని, ఎవరన్నారండి ఒకసారి విజిట్ చేయండి. ప్యూర్ కాటన్లో బాటిక్ ప్రింట్లో ఎంత బాగుందో, కలర్ షేడ్ ఆల్సో చాలా గుడ్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ ఉందండి చూడండి, చాలా సాఫ్ట్ మటీరియల్ ఉంది. ఇది చూడండి ప్రీమియం డోలా సిల్క్ మటీరియల్లో కంచిపట్టు బార్డర్ డిజైనర్. కంచిపట్టు బార్డర్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఆర్గెన్జాలో హైయెస్ట్ ప్రైస్ వాల్యూ ఆర్గెన్జా ताई, ऑर्गेन्जा फैब्रिक मध्ये हायेस्ट व्हॅल्यू कुठली साडी आहे? Price highest range
Four thousand four hundred.
four thousand four hundred. Highest value four thousand four hundred అనమాట వచ్చేసి. దీంట్లో ఇది జస్ట్ శాంపులే, ఇది కాదు యాక్చువల్లీ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఆర్గెన్జాలో, అది కలెక్షన్ నేను చూపిస్తాను. సాఫ్ట్ లెవెండర్ కలర్, ప్రైజెస్ మాత్రం నేను రివీల్ చేయలేదండి. చాలా premium quality, fully hand work design. And అదే కాదు వాళ్ళ చేతుల్లో కూడా చూడండి ఇక్కడ
यही इसी की बात कर रहा था।
ఎక్ సెకండ్, ఇది చూడండి. ఇంకా దీనికన్నా హై రేంజ్ది కలెక్షన్స్ ఉన్నాయి, ఇంకా దీనికన్నా హై రేంజ్ది కలెక్షన్స్ ఉన్నాయి. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిజైన్ ఉంది కాబట్టి ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ కలెక్షన్ చూపిస్తాను. స్పెషల్గా ఒక ఒక సెక్షనే ఇచ్చారు. ఈ సెక్షన్లో ఇంకొకటి సారీ చూడండి. జస్ట్ వావ్. యాక్చువల్లీ వీడియోలో ఎలా కనిపిస్తుంది తెలియడం లేదు, కానీ లిటరలీ రియాలిటీలో చూస్తే, లైవ్ చూస్తే దాని డిజైన్ ఏంటిదో, అది కలర్ ఏంటిదో అర్థమైపోతుంది. ఎంత బాగుందో డిజైన్, ఫుల్లీ షైనింగ్. బ్లౌజ్ కూడా వర్క్లో వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా దీనిది వర్క్లో వచ్చేస్తుంది, సింపుల్ రాదు, ఓకేనా. సో ఇంకొకటి ప్యాటర్న్ ఇది చూడండి. ఫుల్లీ పార్టీ వేర్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని పార్టీ వేర్ డిజైనే మీరు అడిగారు కాబట్టి తీసుకొని వచ్చాను. ఇది చూడండి, అన్ని పార్టీ వేరే ఉన్నాయి. రెగ్యులర్ వీడియోలో అంత కలెక్షన్స్ మీకు కనపడదు, కానీ లైవ్లో మాత్రం చాలా కలెక్షన్స్ కనిపిస్తాయి. అందుకే నేను చెప్తాను ప్రతి సాటర్డే లైవ్కి విజిట్ చేయండి. మీరు అడిగేసినవన్నీ కలెక్షన్స్ కూడా మీకు మీ కళ్ళ ముందట కనిపిస్తాయి. ఇది చూడండి, మొత్తానికి highlight design all over సారీస్లో ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా హ్యాండ్ వర్క్ టచ్అప్ ఇచ్చారు. Pastel colour design, shining material. ఇంకా వన్ మినిట్లో లైవ్ ఎండ్ అయిపోతుంది, వన్ మినిట్లో లైవ్ ఎండ్ అయిపోతుంది. బ్లాక్ కలర్ ఎవ్రీ ఫేవరెట్ అమ్మాయి కలర్, బ్లాక్ కలర్ బెడ్స్ వచ్చింది, బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. టోటల్గా హ్యాండ్ వర్క్ డిజైనర్ సారీ తీసుకొని వచ్చాను.
పట్టు సారీ స్టార్టింగ్ ప్రైస్ ఎంత? పట్టు సారీస్ అండి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. సెమీ పట్టు సారీస్ ఏంటంటే యాక్చువల్లీ టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. Actually two thirty two fifteen rupees నుంచి ఉంది. అది సెమీలో ఉంటుంది కానీ అది పట్టులాగా ఉండదు. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టుస్ కావాలంటారు కదా, కొంచెం వాళ్ళ కోసం two fifteen two hundred rupees నుంచి స్టార్టింగ్ ఉంది. యాక్చువల్లీ మీకు కొంచెం డిజైనర్ పట్టు లాగా కావాలంటే, కొంచెం స్టైలిష్ కావాలంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి four thousand five thousand rupees వరకు మన దగ్గర పట్టు సారీస్ ఉన్నాయి. ఇంకా లాస్ట్ సారీ చూపిస్తాను, లాస్ట్ సారీకి లైవ్ ఎండ్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ సారీ కలెక్షన్ తీసుకొని వచ్చాను. బ్యూటిఫుల్ అనేది Lakshmi like to cost. Okay, Lakshmi like to coat, అదేమన్నారో అర్థం కాలేదు నాకు. డోలా సిల్క్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత? డోలా సిల్క్లోనా తాయి? డోలా సిల్క్ స్టార్టింగ్ ప్రైస్ కా ఇక్కడ త్రీ ఎయిటీ త్రీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అంట డోలా సిల్క్లో. యాక్చువల్లీ డోలా సిల్క్లో కూడా చాలా చాలా అందంగా కలెక్షన్ వచ్చేసింది. ఈ బ్యా నా బ్యాక్గ్రౌండ్లో అయితే మీరు చూడండి, ఇవన్నీ ఒక పార్టీ వేర్ సంబంధించిన కలెక్షన్స్ ఉన్నాయి, చాలా గ్రాండ్ కలెక్షన్స్ ఉన్నాయి. సో దీంట్లో కూడా ఒక స్పెషల్ నేను వీడియో చేస్తాను, only full only party wear saris, only party wear సారీకి నేను ఒక లైవ్ చేస్తాను. సో మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే నెక్స్ట్ లైవ్లో next Saturday only party wear sari చేస్తాను. స్టార్టింగ్ నుంచి అంటే స్టార్టింగ్ ప్రైస్ నుంచి హైయెస్ట్ రేంజ్ వరకు నేను అన్నీ one by one sari collection show show చేస్తాను. దాని నెక్స్ట్ సాటర్డేలో యాక్చువల్లీ మనం లెహంగా చేస్తాం. చాలామంది నాకు లెహంగాస్ గురించి అడిగారు. సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి లెహంగాస్ అనేది మన దగ్గర స్టార్ట్ అయిపోతుంది, సిక్స్ ఎయిటీ నుంచి థర్టీ టూ థౌజండ్ రూపీస్ వరకు. సో ఎవరెవరు నాకు లెహంగా చూసేది ఉంది కామెంట్ సెక్షన్లో చెప్పేసండి, ఎవరికి బ్రైడల్ సారీ చూసేది ఉంది వాళ్ళు చెప్పేసండి. అంటే ఎవరిది ఎక్కువగా ఓటు ఉంటే నేను అది కలెక్షన్ నెక్స్ట్ సాటర్డేలో చూపిస్తాను. సో గైస్ నెక్స్ట్ లైవ్లో కలుద్దామా? పదండి. I hope me comments వచ్చలేసంటే మీరు కూడా ఓకే అయ్యారు. సో నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. Okay, take care, bye bye.